Hi friends, welcome back to our channel housewife Sweety vlogs. తమ్నైలో చూసే ఉంటారు కదండి, భూమి కొనాలన్నా బంగారం కొనాలన్నా అని అంటే నేనైతే బంగారం కంటే భూమే మేలని చెప్తాను. ఎందుకంటే పదహైదు సంవత్సరాల కిందట మాకు పెళ్ళై పదహైదు సంవత్సరాలు అయింది. పదహైదు సంవత్సరాల కిందట మా ఏరియాలో ఉండే ప్లేస్ యాభై వేలు ఉండిందనమాట. యాభై వేలు ఉండేది, ఇప్పుడు సెంటు యాభై వేలు ఉండేది పది లక్షలు అయింది. అంటే ఇరవై రెట్లు పెరిగింది. అదే మా పెళ్ళైన కొత్తలో బంగారం అయితే గ్రామ్ పదహైదు వందలు ఉండేది. ఇప్పుడు గట్టు బంగారు పదహైదు వేలు ఉంది గ్రాము, అంటే పది రెట్లే పెరిగింది. బంగారం కంటే భూమే ఎక్కువ రెట్లు పెరిగింది కదండి. ఒకప్పుడు యాభై వేలు ఉంటే స్థలం ఇప్పుడు పది లక్షలు అయింది కదా, సెంటే పది లక్షలు అయింది. వీటిని కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. దాదాపు మూడు సెంట్లవే డెబ్బై డెబ్బై లక్షలు అలా చెప్తున్నారండి కన్స్ట్రక్షన్ చేసి. కొద్దిగా భూమి ఉండిందనుకోండి, రకరకాల కూరగాయ మొక్కలు, పంట మొక్కలు అవి వేసి పది మందికి కూరగాయలు పంచగలుగుతాము. బంగారాన్ని అయితే పది మందికి యాభై మందికి అట్లా పంచలేం కదండి. భూమి అంటే సహనము, ఓపిక అండి. ఐదు సంవత్సరాలకే మనకు ఇంప్రూవ్మెంట్ అనేది రాదు, డెవలప్మెంట్ అనేది రాదు. పదహైదు సంవత్సరాలు ఓపిక పట్టడం వల్ల ఇక్కడ ఈ ఏరియాలో, మేముండే ఏరియాలో అయితే చాలా డెవలప్మెంట్ వచ్చిందండి. నాకున్న కొద్ది స్థలంలో, కొద్ది భూమిలో నేను కొన్ని రకాల పంటలు వేస్తూ, బీరకాయ, సొరకాయ, వంకాయ, చిక్కుడుకాయ లాంటివి వేస్తూ దాదాపు వంద కుటుంబాల వరకు ఫ్రీగా కూరగాయలు అనేది పంచగలిగాను నేను నా పాటి కొద్ది భూమిలో. కొద్దిగా భూమి ఉండడం వల్ల. అదే బంగారాన్ని అయితే నేను డబ్బు పెట్టుకొని ఎక్కువ పంచలేను కదండి. కూరగాయ మొక్కలు ఇలాంటివి అయితే కొద్దిగా నేను పంచగలుగుతాను. మన సహనము, మన ఓపికనే మనను ఉన్నత స్థితికి తీసుకెళ్తుందండి. భూమి కోసం మనం బంగారం అమ్మినా కూడా తప్పు లేదని చెప్తాను నేనైతే. ఇప్పుడున్న ఖర్చుల కొద్దీ వచ్చే జీతాలను బట్టి ఖర్చులు ఎక్కువ కదండి. మనము భూమి కొనలేమనుకోండి, మనము కొద్దిగా డబ్బులే ఉందనుకోండి, దాదాపు పదహైదు వేలు ఉంది ఒక గ్రాము, పదహైదు వేలే ఉన్నట్లయితే మీరు బంగారం కొనండి. అదే ఒకవేళ మీ దగ్గర యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు ఉందనుకోండి, ఒక సెంట్ అయినా సరే, అర్ధ సెంట్ అయినా సరే భూమిని అయితే కొనండి అని నేను చెప్తానండి. ఇవన్నీ ఒకప్పుడు భూములేనండి. ఈ భూములలో పంట కాలువలు ఉండేవి, పంటలు పండించే వాళ్ళు. ఇప్పుడు వచ్చేసి ఇవంతా మొత్తం కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో కన్స్ట్రక్షన్ చేసేసారు. ఎంతెంత పెద్ద బిల్డింగ్స్ పడ్డాయో చూడండి. కోట్లలో అమ్ముతున్నారు. ఐదు సెంట్లదే కోటిన్నర, కోటి ఇరవై అలా చెప్తూ ఉన్నారనమాట. ఒకప్పుడు యాభై వేలతో కొన్న స్థలము ఇప్పుడు ఇంత డెవలప్ అయిపోయి సెంటు పది లక్షలు అమ్ముతూ, ఐదు సెంట్ల బిల్డింగే కోటి రూపాయలు, కోటి ఇరవై అలా అమ్ముతూ ఎంత రెట్టింపు వచ్చిందో కదా. డబ్బుల పరంగా కూడా చూసామంటే చాలా రెట్టింపు అయిందండి. బంగారం కంటే మనకి భూమి అనేది చాలా రెట్టింపు అయింది. ఆ ఏరియాను బట్టి కొన్ని ఏరియాలలో అయితే ఇరవై ఐదు లక్షలు, ముప్పై లక్షలు కూడా ఉందండి సెంట్ అయితే. కొన్ని చోట్ల అయితే కోటి రూపాయలు కూడా ఉంది. దాదాపు వాళ్ళకు ఫిఫ్టీ పర్సెంట్ యాభై రెట్లు కూడా పెరిగిన సందర్భాలు ఉన్నాయన్నమాట. భూమి మీద పెట్టిన వాడు ఎప్పుడు నష్టపోడు, కన్న తల్లితో సమానం అండి మనకు భూమి అనేది. ఓపికన్నవాడు నిజమైన సంపన్నుడండి. మన ఓపికనే మనల్ని సంపన్నులుగా చేస్తుంది.
భూమి అనేది మనకు ఎన్నో సంవత్సరాల నుంచి తిండి పెడుతూ ఉంది కదండి. భూమి వల్లనే కదా మనం పంటలు పండించుకొని మనం కడుపు నిండా తినగ తినగలుగుతున్నాము. ఆ భూమి అనేది మనకు కన్న తల్లితో సమానమండి. భూమి మనకు భవిష్యత్తులో కన్నీళ్ళని ఆపుతుందండి. మన కన్నీళ్ళను తుడుస్తుంది మన భూమి మనకి. భూమి మనకు ఎన్నో సంవత్సరాల నుండి మనకు తిండి పెడుతుంది కదండి. బంగారం అనేది అవసరానికి ఆదుకుంటుంది, అంతే తేడా. భూమే బంగారం అండి. బంగారం కన్నా భూమి మిన్న అని చెప్తాను నేనైతే. వృద్ధాప్యంలో బంగారం చేతికర్ర అయితే భూమి అనేది భవిష్యత్తు తరాలకు ఉపయోగపడుతుందండి. భవిష్యత్తుని నిర్ణయిస్తుంది భూమి అనేది. భూమి ఉన్న ప్రతి ఒక్కరూ ప్రకృతిలో ఆస్వాదిస్తూ, ప్రకృతిని ఆస్వాదిస్తూ, పంటలు పండిస్తూ, ఒక చెట్టున్నా సరే, ఒక అరటి గెల ఉన్నా సరే ఒక పెద్ద కుటుంబానికి ఉపయోగపడుతుంది కదా ఆ గెలంతా. ఆ విధంగా భూమి ఉన్న ప్రతి ఒక్కరూ ఎన్నో కుటుంబాలకు, ఎన్నో వేల కుటుంబాలకు ఆహారాన్ని ఇస్తూ ఉంటారు కదా. అందుకే భూమే గొప్పదండి. బంగారం బిస్కెట్లను మనం తయారు చేయలేం కదండి. బిస్కెట్ ఉంటే మన దగ్గర వస్తువు చేయగలుగుతాం కానీ బంగారాన్ని మనం ప్రింట్ చేయలేం కదా. అదే భూమి ఉందనుకోండి, మనం రకరకాల పంటలు పండిస్తూ, పండ్లు కూరగాయలు పండిస్తూ వందల వేల మందికి మనం ఆహారాన్ని అందిస్తాం కదండి. బంగారం కొనడం వల్ల మనకు విలువ పెరుగుతుంది, ఆపదలో మనల్ని రక్షిస్తుంది, చేతికర్రలాగా మనకు వెంటనే డబ్బులు వస్తుందండి. కష్టంలో మనకు సేద తీరుతుంది. కొద్దిగా డబ్బులుంటే బంగారం కొనండి, ఎక్కువ డబ్బులుంటే భూములు కొనండి. అదైతే నా ఒపీనియన్ అండి. కొద్దిగా బంగారాన్ని కూడబెట్టుకొని మనం బంగారం అమ్మైనా సరే భూమిని కొనొచ్చండి. భూమిని కొనడం వల్ల మనకు ఎన్నో రెట్లు భవిష్యత్తును తీర్చిన వాళ్ళమవుతాం మనము. ఒకప్పుడు భూములన్నీ ఇప్పుడు కన్స్ట్రక్షన్ రూపంలో మారిపోతున్నాయండి. రకరకాల కన్స్ట్రక్షన్స్, రకరకాల ప్లాంటోరియం కడుతూ చాలా డెవలప్ చేస్తున్నారు. వండర్గా ఉందండి. భూమిని ఇంత సృష్టించారంటే చాలా వండర్గా ఉంది. మీ దగ్గర ఉన్న డబ్బులను బట్టి కొద్దిగా డబ్బులుంటే బంగారం కొనండి, ఎక్కువ డబ్బులుంటే స్థలం కొనండి, ఇంకా ఎక్కువ ఉంటే భూములు కొనండి. అదే నా ఒపీనియన్ అండి. బంగారం కన్నా భూమి మిన్నా అని చెప్తాను నేనైతే. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe అండి. మీ సపోర్ట్ వల్ల నేను ఇంతవరకు రీచ్ అయ్యాను. Thanks for watching అండి. Thanks for your support.